ఫస్ట్ కలర్ అండి. సో మనకి ఇది రెడ్ కలర్ అనమాట. రెడ్ షేడ్ అనేది వస్తుంది. సో ఫస్ట్ కలర్ ఇది. అండ్ మంచి బ్లౌజ్తో పేరప్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము. ఏ కలర్ కావాలనేది స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి. నెక్స్ట్ కలర్ అసలు బయట ఇంకా బాగున్నాయండి, వీడియోలో కన్నా బయట అయితే చాలా బాగున్నాయి. Second colour and third green, different green, green కూడా మంచి పెసర green. Next pink, baby pink, baby pink. Next colour ఇది మనకి కల్నేత పింక్ షేడ్ వస్తుంది. కల్నేత పింక్ షేడ్, కల్నేత golden pink shade. Next gold colour. చాలా సూపర్గా ఉన్నాయి కలర్స్ అయితే. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ హైలైట్ ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాను. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.